తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి, స్పెయిన్ పారిశ్రామికవేత్తలకు జూపల్లి పిలుపు. తెలంగాణకు పెట్టుబడులను ఆకర్షించేందుకు, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఆకర్షణీయమైన పర్యాటక విధానాన్ని రూపొందించే ప్రక్రియను సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని telangana ప్రభుత్వం చేపట్టిందని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అయితే అన్నారు. స్పెయిన్ రాజధాని మ్యాడ్రిడ్లో ప్రఖ్యాతిగాంచిన ఫిట్యూర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పేరుతో నిర్వహిస్తున్న అంతర్జాతీయ టూరిజం ట్రేడ్ ఫెయిర్లో పాల్గొన్నారు. పర్యాటక అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలు, telangana ప్రభుత్వం చేస్తున్న కృషిని మంత్రి జూపల్లి వివరించారు. అంతర్జాతీయ మీడియా ప్రతినిధులను కూడా మంత్రి ముచ్చ ముచ్చటించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పర్యాటక రంగంలో మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల కోసం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో భారీ ప్రణాళికలు చేపట్టామని, కేంద్ర పర్యాటక శాఖ మంత్రి చేసిన మూడు వందల కోట్ల రూపాయల్లో వివిధ పర్యాటక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు పూర్తి దాదాపు పూర్తి కావచ్చు అని చెప్పేసి అన్నారు. చారిత్రక కట్టడాలు, కోటలు, వారసత్వ భవనాలు, కళలు, కళాఖండాలు, భిన్న ఆహార రుచులు, మ్యూజియంతో పాటు మెడికల్, హెల్త్, అడ్వెంచర్ స్పోర్ట్స్, ఆధ్యాత్మిక, ఎకో టూరిజం వంటి వాటికి telangana రాష్ట్రం గమ్యస్థానంగా నిలుస్తుందన్నారు. రాష్ట్రంలో యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం, బుద్ధవనం లాంటి సాంస్కృతిక ఆధ్యాత్మిక సంస్కరణలు కూడా అంటే సంపదకు తార్కాణంగా కూడా ఉన్నాయన్నారు. అందువల్ల అందరూ కూడా తెలంగాణలో పెట్టుబడులు అయితే పెట్టాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.